మీడియా సోదరులందరికీ నిజంగా కృతజ్ఞతలు. సనాతన ధర్మం ఒక సాధువునైన నేను అఘోరి అని చెప్పుతూ ఎల్లూరి శ్రీనివాస్ ముందుకు వచ్చినప్పటి నుంచి మొదటి నుంచి ధర్మ ప్రయత్నం చేస్తూ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చిన తర్వాత కూడా నేను మీరు అడిగిన ఈ ప్రశ్నలన్నీ సమాధానాలు ఏంటంటే, పెళ్ళి అని అంటే తాళి కావాలి, తాళి కట్టిన తర్వాత ప్రూఫ్ చూపించాలి. ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ వర్షిని అమ్మాయి మెడలో కూడా తాళి లేదు. మీరు అది కూడా అందరూ చాలామంది తెలుసుకోవాలి. తాళి ఇంతవరకు ఆ అమ్మాయి చూపించలేదు నాకు కట్టిందని చెప్పి, చైన్ వేసాడు అన్నాడు అదన్నాడు. కానీ ఈయన గారు ఏంటంటే ఆ తాళి వేయడం చేత శారీరక వ్యామోహానికి వాళ్ళని ఒక విధమైన ఆకర్షణ మాత్రమే చేస్తున్నాడు. ఇదొకటి మీరు తెలుసుకోవాలి. ఆ అమ్మాయి చెప్పిన విషయం ఏంటంటే తాళి కట్టడం చేత వీళ్ళిద్దరి మధ్యలో ఒక సంబంధం ఏర్పరచుకోవడం అనేది ఆయన పెట్టుకున్న ఒక ఏర్పాటు. ఇప్పుడు ఇంకో రెండో ఫోన్ వచ్చింది, ఇప్పుడు ఇంకో ఫోన్ కూడా వచ్చింది. బయట మాట్లాడేది ఏంటంటే కరీంనగర్లో ఉన్న అడ్వకేట్లు అందరూ కూడా ఈ విషయాన్ని మీద ముందుకు తీసుకెళ్ళండి అని అంటున్నారు. ఒక స్త్రీని కాపాడడానికని ఒక స్త్రీ బయటికి వచ్చి చెప్పదు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పెళ్ళయిందంటే ప్రూఫ్ చూపించండి, మీ ఇద్దరు శారీరకంగా ఉన్నారంటే ప్రూఫ్ చూపించండి అని చెప్తే ఆడపిల్లల మనసులు చాలా చాలా సున్నితమైనది. ఛానల్ వాళ్ళు కూడా చెప్పాల్సింది ఏంటంటే ఆ అమ్మాయి చెప్పట్లేదు అని అన్నంత మాత్రాన అబద్ధం అని కాదు. ఆవిడ మనసును చొప్పించే విధంగా మీరు మాట్లాడడం చేయకుండా వాళ్ళ మామయ్య గారు ఏ విధంగా రికార్డు ఉన్నది నాతో మాట్లాడింది, నిన్న నాతో గంటసేపు మాట్లాడిన రికార్డు ఉంది నా దగ్గర, మొన్న మాట్లాడిన రికార్డు ఉంది. ఏ స్త్రీ అయినా కూడా ఎల్లూరు శ్రీనివాస్ ఏమన్నా ఆయన పైనుంచి దిగిపడిన వాడు కాదు కదా, ఆయన గారు నా భర్త అని చెప్పి ఈవిడ వచ్చి చెప్పుకోవడానికి. ఆయన ఎటు కాకుండా ఉన్నాడు, పురుషంగాన్ని దేవుడికి ఇచ్చాడు, పైన వృక్షోజాలు పెట్టుకున్నాడు, ఆయన కంప్లీట్గా ప్రాస్టిట్యూషన్ చేస్తున్నాడు అని చెప్పేసి పక్కనున్న వాళ్ళే చెప్పారు, మీ అందరికీ తెలుసు.
అంటే స్వామి డబ్బుల కోసం ఇట్లా ఆడవాళ్ళు వస్తున్నారని అంటున్నారు.
పింకీ అని. అలా డబ్బుల కోసం ఏ ఆడవాళ్ళు వచ్చారు?
అంటే వర్షిని కూడా డబ్బుల కోసమే.
వర్షినిది వర్షన్ వేరు. ఇప్పుడు మీరు అన్న వర్షన్లో ఇప్పుడు ఈ అమ్మాయి విషయం ఈ అమ్మాయి వచ్చింది అని అన్నదానికి కూడా వేరే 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 అమ్మాయిలని ట్రాప్ చేసిన తర్వాత నన్ను పట్టించుకోవట్లేడు, నేను మాట్లాడితే నువ్వెంత అన్న వర్షన్ మాట్లాడినాడు అని ఒక కాలభైరవ విగ్రహం ఇచ్చాడు.
ఉమ్, మరి ఈవిడ ఏ వెర్షన్లో వచ్చింది డబ్బుల?
ఆ విగ్రహం ఫోటో నా దగ్గర ఉంది. ఇచ్చి ఈ విగ్రహంలో నేను ఉంటాను చూసుకో అని చెప్పి వెళితే ఆ అమ్మాయి చాలా చాలా బాధపడి శ్రీనివాస్ ఇలా కాదు ఇలా కాదు ఇలా కాదు అని చెప్పినా కూడా వినకపోవడం వల్ల ఈ వర్షినికి ఈ అమ్మాయికి మధ్యలో వచ్చిన ఆ భిన్నత్వంతోనే ఇక్కడ దాకా గొడవకు వచ్చారు వీళ్ళు. వాళ్ళల్లో ముఖ్యంగా మీరు కూడా మీడియా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఛానలైజేషన్ కోసం హెవీగా మనం పోర్ట్రేట్ చేస్తే ఆమె నిజాలు చెప్పలేదు, భయపడి ఎందుకు పోతున్నది, అడ్వకేట్ గారి దగ్గరికి శివరుద్ర దగ్గరికి ఎందుకు వచ్చిందని అంటే న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతున్నాం కాబట్టి స్వామి ఒక నెల నుంచి చూస్తున్నా మీ నెంబర్ తీసుకోవడానికని భయం వేసి నేను ఫోన్ చేయట్లేదు అని చెప్పి చెప్పింది. అంటే ఒక ఆడపిల్ల ఒక సాధువుకు ఫోన్ చేయడానికని భయపడింది అంటే ఇప్పుడు ఇంతమంది వచ్చి అడుగుతారు అనేది లేదు కదా. శారీరక సంబంధం అనేది గోప్యంగా ఉన్నది. ఎల్లూరి శ్రీనివాస్ అంటే ఆయన తెలివి లేకుండా బిహేవ్ చేసేసి సాధు సంతులు ఇలానే ఉంటున్నారు అంటున్నారు కదా. నిన్న నేను మాట్లాడిన దాంట్లో కూడా ఎవిడెన్సెస్, ఏ అఘోరా కానీ ఏ సాధువు కానీ శారీరకంగా ముందుకొచ్చి మేమే గొప్ప అని ఎవరు చెప్పరు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఆడపిల్లల్ని మోసం చేసే అర్హత లేదు. పెళ్ళి వేరు, మన శాస్త్రంలో ఉన్న దాని విలువ పవిత్రత వేరు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఒక అఘోరాతత్వము ఎత్తేసేసి నేను బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అన్న తర్వాత ఆడపిల్లలతో పని ఏంటి? సనాతన ధర్మం అని అన్న తర్వాత, లోక కళ్యాణం అన్న తర్వాత ఆడపిల్లలతో పని ఏమిటి? ఈరోజు నాతో లైవ్గా మాట్లాడిన రికార్డు ఉంది. ఎల్లూరి శ్రీనివాస్ ఏమన్నాడు? తల్లి కూతుళ్ళ సంబంధం శివరుద్ర సాధు గారు మీరంటే నాకు చాలా అభిమానము, నేను ఎప్పుడు అందుకే క్వశ్చన్ చేయను అన్న ఆడియో నా దగ్గర ఉంది. కరెక్ట్గా వారం తర్వాత మేమిద్దరం భార్యాభర్తలు అంటే మాట్లాడే ఆ నాలుకకే విలువ లేనప్పుడు అమ్మ ఒక స్త్రీ వచ్చేసి నన్ను ఈ విధంగా వాడుకున్నాడు అని చెప్తుందా? ఈరోజు అడ్వకేట్ గారు ధైర్యం చేసి ఏమన్నారనంటే, మేము కొందరికి ఇచ్చుకొని కొన్ని విషయాలు సేకరిస్తేనే కదా ఇప్పుడు కోర్టు వాళ్ళు కూడా తీసుకుంటారు. ఆ అమ్మాయిని మోసం చేసేసాడు అనగానే చట్టం తీసుకుంటుందా అమ్మ? తీసుకోదు కదా. ఇప్పుడు మీరందరూ కూడా ఆలోచించాల్సిందంటే అడ్వకేట్ గారు వారి యొక్క పర్యవేక్షణ చేసి డాక్యుమెంట్ పెట్టిన తర్వాత రుజువు చేశాక ఎల్లూరి శ్రీనివాసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయిందన్నారు, ఇంకొకటి మంగళగిరిలో ఉందన్నారు. ఈ విధముగా ఛానల్ వాళ్ళని ఎందుకు మేము పిలువాల్సి వస్తుందంటమ్మా? మీరే కదా సనాతన ధర్మంలో మొదటి స్టెప్లో ఉన్నది. మీడియా ఛానల్ ద్వారా ఎన్నో ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి కదా. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చెప్పండి, మీరు మీరు ప్రశ్నలు అడగాలంటే అడగండి, జెన్యున్ ప్రశ్నలు అడగండి కదా.
అది కాదు గురూజీ, అది కాదు గురూజీ, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏంటి? ఆ అమ్మాయి నోటితో ఏం చెప్తుందో అది
ఆ అమ్మాయి ఆల్రెడీ చెప్పేసింది, మీకు తెలియదు, మీరు లేట్ వచ్చారు. కానీ ఆ అమ్మాయి she given a complete discussion. ఏమన్నది? తాళి చూపించింది, తాళి ఇలా చూపిస్తే అయిపోతుందా అని అంటున్నారు మీరు, వాస్తవమే కదా. ఆ అమ్మాయి అలా చూపించడానికి కూడా చాలా ఆలోచించింది. రేపటి రోజు నాకు నీకు ప్రశ్నలు అడుగుతారు, నా కుటుంబంలో నాకు నైతిక విలువలు పోతాయి అన్నది కదా.
నాకు అది కాదు క్వశ్చన్. యాజ్ ఎ అడ్వకేట్, తను కూడా జూనియర్ అడ్వకేట్ అంటుంది, ఈ మహిళల పట్ల ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఇంత రకంగా అరాచకాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ జనవరి ఫస్ట్ న ఆమె మ్యారేజ్ చేసుకున్నానని చెప్తుంది. బిఫోరే అఘోరి గురించి రకరకాల కథనాలు వచ్చాయి. అయినప్పటికీ పెళ్లి చేసుకునే అంత లీనియన్స్ ఎందుకు ఇచ్చింది?
ఎవరిచ్చారు? ఈ అమ్మాయి. అలా ఉండదు, మాటల్లో అనేది అలానే ఉంటాయి, మీరు బాగా గమనించాలి. ఈ రోజుల్లో చాలా కేసులు పెండింగ్ ఏమున్నాయో చూడండి. అందమైన భార్యలు ఉన్న వాళ్ళందరికీ ఎందుకు పోయారు అన్న ఫస్ట్ ప్రశ్న. మీరు అన్న క్వశ్చన్ చాలా వైల్డ్ క్వశ్చన్.
నేను చెప్తాను సమాధానం.
అది ఎలా చేసింది అని అంటే అమ్మ దానికి వంద రకాల్లో బలహీనతలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒక సాధువును కాబట్టి నేను శారీరకమైన సంబంధాల గురించి అంత క్లియర్గా వెళ్ళను. మీడియా సోదరులందరికీ కూడా చెప్పేది ఒకటే విషయం ఏంటంటే, ఒక సాధుతత్వాన్ని ఎత్తుకున్న ఎల్లూరి శ్రీనివాస్ యొక్క విషయం కోసమే వచ్చాను. కానీ Elluri Srinivas jeans T shirt వచ్చినంటే సమాధానాలు మీ అందరు వేరే వాళ్ళకి ఇచ్చేవారు. ఆయన పెట్టుకుని నేను బ్రహ్మ విష్ణు అని ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకొని చితాభస్మం రాసుకొని చేసే ఈ అపవిత్రమైన పనులని ఆపడానికి మాత్రమే సనాతన ధర్మంలో మేమందరం వచ్చాము. మీరందరూ కూడా ఆలోచించాల్సిందంటే ఆ అమ్మాయి ఈరోజు బయటకు వచ్చింది, రేపటి రోజు రుజువులు అయితేనే కదా ఆ అమ్మాయి అబద్ధమా నిజమా కాదా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు అడ్వకేట్ దగ్గర ఎందుకు వచ్చాము మేము? మేము వేరే దగ్గర కూడా వెళ్ళవచ్చు కదా. అలా వెళ్ళడానికి మీరు ఆలోచించాల్సిన విషయం కూడా న్యాయపరంగా విలువ కోసం వచ్చాము కాబట్టి అక్కడ న్యాయం ఉన్నదా లేదా అని జస్టిస్ చేసుకునే పరిస్థితుల్లో మీరు అందరూ ఉన్నారు. కాబట్టి అడ్వకేట్ గారు కూడా ఏ కాగితం పెడితే ఆ కాగితం పెట్టి పోర్ట్రేట్ చేయడానికి రాదు కదమ్మా. ఆవిడ ఏమంటుంది, నన్ను శారీరకంగా కూడా హింస పెట్టాడు అని అంటే అంగం లేని వాడు ఏ విధంగా హింస పెడతాడని మనం అడగవచ్చు. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి మళ్ళీ ఇంకెన్నో విషయాలు చెప్తుంది, కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి మనందరం. మీరు కూడా అన్ని విషయాలు నిజ నిజాలు నిర్ధారణ చేసుకున్న తర్వాత నన్ను అడగవచ్చును. ఆ అమ్మాయి ఒకవేళ ఎల్లూరి శ్రీనివాస్ చెప్పిన అమ్మాయి కాదు, ఈవిడ గారే ఏదో డబ్బుల కోసము ఆశపడి బయటకు వచ్చింది అని మీరు ఒకవేళ అనుకుంటే నేనైతే సాక్ష్యంగా ఉన్నాను. నేను మీరు ఏదో అన్నారని వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి అయితే పారిపోయటం కాదు. నా పేరు శివరుద్ర సాధు, ధర్మం గురించి అని ఎన్నో విషయాలు ముందుకు వచ్చాను కాబట్టి అమ్మ మీరు నన్ను ప్రశ్నించవచ్చు.
అంటే
మీడియాలో హైలైట్ మీడియాలో హైలైట్ అవ్వడానికే ఈ విధంగా మీడియాలో హైలైట్ అవ్వడానికే ఈ విధంగా మొత్తం
అలా రాలేరు. ఆడపిల్ల ఎంతమంది ఆడపిల్లలు వచ్చారు చెప్పండి మీడియాలో హైలైట్ కావడానికి ఈరోజు? లేదు, అలా రారు, మీరు అనుకోవడం పొరపాటు.
అదే ఒకరోజు ఏం పేరు ఒకరోజు ఏం పేరు బాలా, నేను ఒకరోజు టైం ఇస్తా, నేను సబ్మిట్ చేస్తాను.
అన్ని అడ్వకేట్ గారు ఇస్తారు, ఎవిడెంట్ గా మాట్లాడతారు. నేను కూడా ఎవిడెంట్ ప్రకారం కోసం వచ్చాను.
ఒక ప్రశ్న సూటిగా, పెళ్లి అయింది అని చెప్పడానికి గల కారణం, ఎప్పుడైనా ఎవరైనా పెళ్లి చేసుకుంటారు అంటే ఫోటోలు ఉంటాయి, తర్వాత ఒకవేళ రిజిస్టర్ ఆఫీస్ లో చేసుకుంటే రిజిస్టర్ సర్టిఫికేట్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి, ఫోటో విజువల్స్ ఉంటాయి, ఇలాంటిది ఏమన్నా ఆమె చెప్పారా?
శాస్త్రీయంగా మాట్లాడితే ఆడ మగ పెళ్లి చేసుకుంటే ఒక ప్రూఫ్, ఆడ ఆడ చేసుకుంటే ఒక ప్రూఫ్, మగ మగ చేసుకుంటే ఒక ప్రూఫ్ ఉంటుంది. ఎటుగాని తింగరనాయాలు చేసుకుంటే ఏం ప్రూఫ్ ఉంటుంది? దొంగలకి ఎలా ఉంటుంది పెళ్లి?
ఏదైనా పెళ్లి పెళ్ళే కదా,
అది పెళ్ళి
పెళ్లి చేసుకున్నారు
చేసుకున్నారు కదా, నా మాట వినండి. మీరు అన్నారు కదా ప్రూఫ్ అంటున్నారు కదా, ఆయన చేసే ఈ దొంగ పనుల కోసమే ప్రూఫ్ లేదు. మీరు ఆలోచించాల్సిన విషయం కూడా అదే. ఎందుకంటే ఇప్పుడు లీగల్గా వచ్చేవాడు అయితే ఎందుకు ఇంత హైడ్ అండ్ సీక్ చేసేవాడు? వర్షిని గురించి పెళ్ళి అన్నారు, ఆ వర్షినే నన్ను తల్లి అని అన్నది, అదే వర్షిని నన్ను భార్య అని అన్నప్పుడు అంత నాలుకకి ఆ విధంగా వచ్చిన ఆ ప్రశ్నలకి మీరు ఎలా అడుగుతారు? పెళ్ళి అని అంటే ఎలా ఉంటుందంటే ఏమైనా ఐదు రోజుల పెళ్ళి ఆయన చేసుకున్నది.
సోషల్ మీడియా మాధ్యమాలలో బాగా వైరల్ గా కంటెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు రావాల్సి వచ్చింది?
ఎవరు ఈమెకి ఇప్పుడు బాధ అవుతుంది, వేరే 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 వాళ్ళు ఈ విధంగా ఈయన ఎక్కడెక్కడ పోతున్నాడు అని చెప్పేసి. ఇదే మనం కనుక్కోవాల్సింది ఏంటంటే, ఒక ఆడపిల్ల మోసం జరుగుతుంది కాబట్టి ఇంకో ఆడపిల్ల కూడా జరుగుతుందని ఆవిడ ధైర్యం చేసింది. మీరు ఆ ధైర్యాన్ని అప్రిషియేట్ చేయాల్సిన సమయము, రుజువు చేయాల్సిన సమయం ఇది. అంతేగాని వచ్చిన ఆవిడని మనం అడిగి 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 వెనక్కి పోయేలా చేయకూడదు అంటున్నాను స్వామి.
ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మీరు తనతో మాట్లాడినప్పుడు వీళ్ళిద్దరిది ప్రేమ వివాహమా, అండర్స్టాండింగ్ వివాహమా, అసలు ఈవిడ ఈయనను ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది?
నేను అడిగిన ప్రశ్న ఆమె ఏమన్నదంటే, కొందరు ఎలా ఉంటుందంటమ్మా, మీరు
మేడం ఒక్క నిమిషం, మీరు చాలా అదే ఒక్క నిమిషం సార్, రైట్ టు ప్రైవసీ కింద వస్తుంది, పక్కన పెట్టండి.
అవి చెప్పలేరు ఇప్పుడు ఒక నల్లగా దున్నపోతులా ఎర్రగున్న భార్య వచ్చింది అని అంటే ఎలా చేసుకున్నాము అని అడుగుతావు అమ్మను.
రైట్ టు ప్రైవసీ మీరు అడగకూడదు.
మనసే చూసి
right to privacy right to privacy ఉంది కాబట్టి కొంచెం
ఏంటంటే ఒక సైడ్ ఉన్న ఆడియోలు అనేవి రిలీజ్ చేశారు కదా.
So we will conclude for that. I will provide both side discussions as a media. ఒక సాధువులా నేను చెప్తున్నా చూడమ్మా, నేను కంప్లీట్ డాటా ఉంటేనే నేను ముందుకు దిగుతా అమ్మా. అంత నాకేం సరదా తల్లి. ఈరోజు సాధు సంతులందరూ ప్రూఫ్స్, ఫొటోస్, అన్ని డాక్యుమెంట్స్ అమ్మ ఇస్తాను.
మీకు ఏమైనా ఫొటోస్, ప్రూఫ్స్
అడ్వకేట్ గారు కూడా అదే చెప్పింది కదా, ఈయన గారు ఎలా వెళ్తారు చెప్పండి? ఏం లేనిది ఈవిడ తీసుకోవాలి.
ఇప్పుడే చెప్పాక నేను
డెఫినెట్లీ ఇస్తా.
ఆమె స్కార్ఫ్ తోటే మీడియా ముందుకు వచ్చింది, స్కార్ఫ్ లేకుండా ఆమె ఫేస్ మీరు డైరెక్ట్ చూసారా?
చూసాను స్వామి మాట్లాడారు కదా, ఇప్పుడు మీ అందరికీ చూపించాల్సిన
చూసాను బ్రదర్, నేను కూడా చూసాను. నేను కూడా చూసాను. ఒకటి ఒకటి నీకు ఏం పేరు ఒక బాధితులుగా చూపించకూడదు, మీకు తెలుసు కదా.
ఇంకో విషయం అండి, మీరు ఎన్ని మాట్లాడినా ఎవరైతే అఘోరి ఫస్ట్ వైఫ్ అంటున్నారో ఆమె వచ్చి మైక్ ముందు మాట్లాడితేనే అవి నిజ నిజాలు తెలుస్తాయి. ఈ ప్రూఫ్లు పెట్టినా ఇవి పెట్టినా వేస్ట్ స్వామి.
నేను కొంచెం బూస్టింగ్
ఆవిడ కూడా కొంచెం మనము ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్తాం.
పప్పు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను కన్క్లూజన్ ఇస్తాను. ఇప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే, ఒక నిమిషం ఒక నిమిషం జస్ట్ నాకు ఇప్పుడు ఇప్పుడే పరిచయం ఆమె పదిహేను రోజులు ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే ఆమె చెప్పింది నేను అడిగాను ఎప్పుడు జనవరి అయితే నేను పప్పు విన్నాను.
ఆ, ఓకే.
ఏంటంటే జనం నాకు మాకు నవంబరు అప్పుడు నేను అప్పటికి మీడియాలో రాలేదు, అది కూడా అడిగా, ఏ మీడియాలో వచ్చిన తర్వాత మీకు పరిచయమా అంటే అప్పుడు దాకా అఘోరా అంటే ఎవరో తెలియదు కదా, ఈమె బాగా ఫేమస్ అయిన తర్వాత పరిచయమా లేకపోతే అంతకుముందు పరిచయమా అని అది ఒక ప్రశ్న వేసాను నేను. అయితే లేదంటే సెప్టెంబర్ అక్టోబర్ ఆ ప్రాంతంలోనే అప్పుడు ఈమె ఇంకా ఫేమస్ అవ్వలేదు, మాది కరీంనగర్ కాబట్టి మంచిర్యాల ప్రాంతంలో ఆమె ఎక్కువ తిరుగుతూ ఉండేది, అప్పుడు ఇంత మీడియాలో ఫేమస్ అవ్వలేదు. సో నాకు అప్పుడు పరిచయమే, అప్పటి నుంచే మాకు ఏదో ఇప్పుడు చెప్పింది కదా అలా మామయ్య గారు చెప్పినట్టు ఏదో వాళ్ళకి ఏదో సొసైటీ ఉందంట. తర్వాత అలాగే ఈ జే- మన సనాతన ధర్మం మీద మేము పోరాడుతున్నాము, దాని మీద అప్పటి నుంచే నాకు పరిచయం, కానీ ఈ జనవరిలో పరిచయం కాదు, మీడియాలో ఫేమస్ అయిన తర్వాత నాకు పరిచయం కాదు అని కాలేదని అని చెప్పింది. ఒకటి మీరు మీరు ఆమె అడిగిన కొన్ని పర్సనల్ థింగ్స్ కొన్ని ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఒకసారి నేను మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత అవసరమైతే నేను మిమ్మల్ని పిలుస్తాను.
అడ్వకేట్ గారు ఇస్తారు.
ఏముంది, మనం అంతా ఇక్కడే ఉంటాం.
ఇందాక ఫోన్ చేసింది కరీంనగర్ కోర్టు నుంచి ఆవిడ జడ్జి గారంట, మమ్మల్ని లైన్ లో తీసుకోండి నేను ప్రొవైడ్ చేస్తా ప్రూఫ్స్ అన్నది. అంటే ఆవిడ
కొన్ని ఉన్నాయి, కొన్ని ఇప్పుడే కాదు కదా, next ఉంది కదా మనకి.
ఇవన్నీ రావాలి. ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ముఖ్య ఉద్దేశం ఇదంతా పెట్టడం ఏంటంటే ఒక్కడానికి ఒకటి బయటకు వస్తే మీరు అడగడానికి అవకాశాలు ఉంటాయి. ఆ అమ్మాయి ఇప్పుడే బయటకు వచ్చి ఒక్కటేసారి మీదికి వెళ్తే ఆమె నిజంగా పారిపోతుంది. ఇప్పుడు ఆ ఒక ఛానల్ ఉన్నది వెనకాలో వెళ్తున్నది, ఇప్పుడు మనకు ఆ హక్కు ఇవ్వలేరు కదా. ఇప్పుడు వాళ్ళు భయపడతారు. ఇప్పుడు ఆమె ఏమంటుంది, నాకు నాన్న లేడు, నేను ఒక్కదాన్నే, మా మామయ్య గారే అంటున్నారు కదా. ఇప్పుడు అందరూ ఆ విధంగా ధైర్యం చేసి రాలేరు కదా స్వామి. కాబట్టి ఏంటంటే ఎవిడెన్స్ తీసుకొచ్చి మేము ముందు పెడతాము, దాని తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో చూసి ఈ అడ్వకేట్ గారి చేతిలో అన్ని పనులు జరుగుతాయి.
మీకు మీ విషయం అని కాదు, మీడియాకి ఎవిడెన్స్ అనేది అది ఇంపార్టెంట్ అనేది పక్కన పెడితే, ఇప్పుడు నా దగ్గర అప్రోచ్ అయినప్పుడు నేను ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలన్నా కూడా ఎవిడెన్స్ కావాలి కదా, సర్కమస్టాన్స్ ఎవిడెన్స్ అప్పుడైనా కావాలి కదా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.